ప్రముఖ ఛానెల్లో టెలికాస్ట్ అవుతున్న Jabardasth ద్వారా చాలా మంది పాపులార్ అయ్యారు. ఈ Comedy షో చాలా మందికి లైఫ్ ఇచ్చింది. Jabardasth తర్వాత చాలా మందికి సినిమా ఆఫర్స్ కూడా వచ్చాయి. కొంతమంది నటులుగా మారితే మరికొంతమంది దర్శకులుగా మారారు. Venu, Dhan Raj లాంటివారు దర్శకులుగా సినిమాలు చేస్తున్నారు. అలాగే Hyper Aadi, రాఘవ, గెటప్ శ్రీను ఇలా కొంతమంది కమెడియన్స్గా చేస్తున్నారు. ప్రేక్షకులను ఆకట్టుకున్న టీవీ షోలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకునే షో పేరు Jabardasth. సినిమాలకు మించి ఈ టీవీ షో పాపులర్ అయ్యింది. Comedy స్కిట్స్ ప్రేక్షకులను తెగ నవ్వించాయి. ఇక Jabardasth ద్వారా చాలామంది కమెడియన్స్ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. కొంతమంది హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది దర్శకులుగా మారి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కమెడియన్స్గా ప్రేక్షకులను నవ్విస్తున్నారు. ఇక కొంతమంది Jabardasth లోనే ఉంటూ తమ స్కిట్స్తో ఆకట్టుకున్నట్టున్నారు. ఇక Jabardasth లో ఆకట్టుకుంటున్న కమెడియన్స్లో Sunny ఒకరు. సుడిగాలి సుధీర్ టీంలో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు Sunny. తన కామెడీతో, పంచ్లతో ప్రేక్షకులను ఆకట్టుకునే Sunny లైఫ్లో విషాదం ఉన్న విషయానికి చాలా మందికి తెలియదు. Sunny ఎప్పుడూ తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటాడు. కానీ అతని లైఫ్లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు Sunny. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ను వదిలేశాడు Sunny. ఈ విషయాన్ని తానే Jabardasth ఎపిసోడ్లో చెప్పాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేయడంతో ప్రేమ, పెళ్లిపై నమ్మకం కోల్పోయి ఇప్పటికీ ఒంటరిగానే ఉంటున్నాడు Sunny. Jabardasth ఎపిసోడ్లో యాంకర్ రష్మి మీ Love Story గురించి చెప్పండి, ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా Sunny మాట్లాడుతూ, ఓ అమ్మాయిని ప్రేమించా, ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరేవాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. మరో కమెడియన్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ, Sunny మంచి కోటీశ్వరుడు, బోలెడన్ని డబ్బులు ఉన్నాయి. కానీ Sunny లవ్ ఫెయిల్ అవ్వడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ను వదిలేసుకున్నాడు. Sunny అన్న, వదిన ఇద్దరూ డాక్టర్స్. అంత డబ్బున్నా వాడు వాళ్ల ఇంట్లో ఉండడు. మా రూమ్స్కు వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్నే వదిలేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో నెటిజన్స్ ఎమోషనల్గా కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వయసు అయిపోయి తాగుతున్నాడు అనుకున్నాం, కానీ ఇంత బాధ ఉందా అన్న అని. నిజంగా ప్రేమించే వాళ్లు మాత్రం ఇలా సింగిల్గా ఉండిపోతారు అని కామెంట్స్ చేస్తున్నారు. A post shared by Sunil Chandra Aemjal at Jabardasth Sunny Official. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.